ఈరోజు మనం హుజురాబాద్ ఏరియాలో బోర్నపల్లి అనే విలేజ్ గ్రామంలో ఉన్నాము.
ఇది
ఇక్కడ ఒక రైతు మనకు Apsa 80 ఈ సీజన్లో వాడుతున్నారు. లాస్ట్ ఇయర్లో కొంత చివరిలో వాడి చూశారు, అందులో మెరుగైన పంట వచ్చిందనేసి ఈ సంవత్సరం మొదటి నుంచి వాడుకుంటున్నారు. తన అభిప్రాయము, ఎన్ని లీటర్లు వాడిండు, ఎందుకు వాడుతున్నాడు, ఏ పంటలో వాడుతున్నారు అనే వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీ పేరు పేరన్న?
నా పేరు కౌడగాని ప్రసాద్.
కోడని ప్రసాద్ కాదు. ఓకే అండి, ఇది ఏ ఊరు?
ఇది బోర్నపల్లి గ్రామం.
బోర్నపల్లి. ఇప్పుడు మీరు Apsa వాడుతున్నారు కదా, ఇది ఏ పంట అండి?
ఇది వరి పంట, పూసా బాస్మతి.
అది ఒకసారి పక్క పెట్టండి, బాటిల్ పక్క పెట్టేసండి. ఏం రైస్ అండి ఇది?
ఇది పూసా బాస్మతి.
పూస బాస్మతి. ఓకే. ఒకసారి అంటే దీన్ని ఎప్పటి నుంచి వాడుతున్నారు మనకు Apsa 80 ఇందులో?
ఇలా ఫస్ట్ మనం నార్మల్ నుంచి
నార్మల్ నుంచి కూడా తీసుకున్నారు.
నార్మల్ నుంచి వాడినాం సార్.
ఓకే, నార్మల్ నుంచి వాడారు. ఒకసారి ఒక వేరు కనుక తీసి చూపిస్తారా మాకేమైనా పిలక ఏదైనా?
అడగండి.
ఆగండి, ఆగండి, పైకి పైకి లేవండి ఒకసారి. పూస బాస్మతి రైస్. ఓకే, ఇప్పుడు ఇది ఎన్ని రోజులు అవుతుంది నాటేసి?
20 రోజులు అవుతుంది సార్.
20 రోజులు. మంచి వేరు వస్తే బలంగా వచ్చేసింది. ఓకేనా?
బలంగా వచ్చి
ఓకే, ఇప్పుడు దీన్ని వాడుకుంటే ఏం బెనిఫిట్స్ అంటారు మీరు? మాకు తెలిసి మీరు లాస్ట్ సీజన్లో వాడారు కొంత.
దీనివల్ల మనకు పెట్టుబడి తగ్గుతుంది సార్.
ఓకే, పెట్టుబడి మెయిన్గా
ఒకటి గ్రోతింగ్, మనం ఏ పెస్టిసైడ్ వేసినా ఏది వేసినా కూడా 100% వర్కౌట్ అవుతుంది.
100% వర్కౌట్ అవుతుంది.
వర్కౌట్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఎన్ని లీటర్లు వాడారు?
ఇప్పుడు ఫస్ట్ డోసులో వాడినా సార్ 4 ఎకరాలు.
ఎన్ని ఎకరాలు చేస్తారు మీరు? 4 ఎకరాలు. 4 ఎకరాలు కూడా బాస్మతేనా?
ఇది ఒక అంటే ఇది బాస్మతి కొత్త వెరైటీ. ఇది సీడ్ కోసం పెట్టిన సార్ ఒక 5 గుంటలు.
ఓకే ఓకే ఓకే.
మిగతాదంతా ఆమని సన్న రకం.
ఆమని సన్న రకం. ఓకే, అంటే ఇప్పుడు ఓన్లీ బాస్మతికైనా ఇది ఏ రైస్కైనా వాడుకోవచ్చు? వాటికి అన్నిట్లో వాడుకోవచ్చు.
అన్నిటికీ వాడుకోవచ్చు సార్. ప్రతి పంట. ఇప్పుడు ఫస్ట్ నేను నాటు మీద వేసా, నారుకేసా, ఇప్పుడు రెండో డోసులో కలిపేసిన.
ఓకే,
ఈ ఏరు వ్యవస్థ ఇట్లుంది సార్. ఇది ఒక్క పూస నారు,
ఒక్క పర్సన్ ఒకసారి కడిగి చూపిస్తారా మాకు?
ఒక్క పూస నారు ఇది.
ఓకే, కొత్త వేరు వ్యవస్థ కూడా మంచిగానే వస్తుంది. వేరు వ్యవస్థ ఒక్క పూస అంటే ఇప్పుడు ఎన్ని దాదాపు అందులో పిలకలు ఎన్ని ఉన్నాయి ఒకసారి కౌంట్ చేస్తారా? మామూలుగా ఇప్పుడు 20-25 రోజులు అంటారు కదా నాటేసి.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 ఉన్నాయి సార్.
ఓకే ఓకే, 29 పూసలు కనబడుతున్నాయి. ఒక్క పూస మళ్ళీ అందులో బాస్మతి రైస్.
బాస్మతి రైస్
అంటే ఇప్పుడు బాస్మతి రైస్ పంట చేసే వాళ్ళు కూడా వాడుకోవచ్చు అని నిరభ్యంతరంగా మనం చెప్పచ్చు.
వాడవచ్చు.
ఓకే, రైట్ అండి.